శ్రీ మహాగణాధిపత నమ ఈరోజు మనం ప్రపంచ దేశాలని గడగడలాడించి ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మంది ప్రజల యొక్క మరణానికి కారణమైనటువంటి కరోనా వైరస్ భారతదేశంలో ప్రవేశించింది ఈ ప్రవేశించినటువంటి కరోనా వైరస్ లాస్ట్ డేట్ ఎప్పుడు అనేటువంటి విషయం గురించి నేను గత వీడియోలో తెలియజేశాను ఇది మెయిన్ అలాఖరికల్లా వెళ్ళిపోతుందని అలాగే భారతదేశం మీద అనుకున్నంత పెద్ద ప్రభావం ఉండదని కూడా గతంలో నేను వీడియోలో తెలియచేయడం జరిగింది అయితే ఖచ్చితంగా ఇది అటాక్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలియజేశాం ఇదే విషయాన్ని మనం గతంలో మన వాయిస్ ఆఫ్ విఎస్ఎం ఛానల్లో అక్టోబర్ పంతొమ్మిదో తారీఖు రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో సూర్యగ్రహణం నాడు షష్టగ్రహ కూటమి ఏర్పడింది డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున అనేటువంటి విషయం గురించి మనం అక్టోబర్ పంతొమ్మిదవ తారీఖు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరాన మన వీడియోలో మీకు తెలియజేయడం జరిగింది ఆ వివరాలు ఒక్కసారి పరిశీలించినట్లయితే దాని గురించి మీకు పూర్తి సమాచారం అర్థమవుతుంది ఇక్కడ నేను ఆ విషయాన్ని బ్రీఫ్గా మీకు ఇప్పుడు తెలియచేస్తాను ఒక్కసారి మనం రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం అక్టోబర్ పంతొమ్మిదవ తారీఖున చేసినటువంటి వీడియోని మీకు ఇప్పుడు చూపిస్తాను డిసెంబర్ ఇరవై ఏడో తారీఖు రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలలోపు ప్రపంచాన్ని కొద్దిగా ఇబ్బంది పెట్టే అలాగే ప్రళయాలని విపత్తుల్ని సృష్టించేటువంటి సూర్యగ్రహణం జరుగుతుండగా ఏర్పడుతున్నటువంటి షడ్గ్రహ కూటమి ఒక విపత్తుని సూచిస్తోంది అయితే ఆ విపత్తు ఎలా ఉండే అవకాశం ఉందంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రకమైనటువంటి విపత్తు ఇది ఒక రాబోయే ప్రపంచ ప్రళయానికి నాందిగా చెప్పబడుతుంది అయితే మనం గతంలో తెలియచేసినట్లుగా ఈ షష్టగ్రహ కూటమి సూర్యగ్రహణాన్ని నాది ఏర్పడినప్పుడు ప్రపంచ ప్రళయాలు వస్తాయని చెప్పాం ఆల్రెడీ కరోనా వైరస్ అనేటువంటిది భారతదేశంలో ప్రవేశించింది అది మన దాకా రాకుండా ఉండాలంటే మన టచ్ చేయకుండా ఉండాలంటే మనం దాని బారిన పడకుండా ఉండాలంటే ఏ పరిహారాలు చేయాలనేటువంటి విషయం గురించి ఇప్పుడు మీకు నేను తెలియజేస్తాను అయితే ఆ పరిహారాలు ఏ రాశి వారు ఏ పరిహారం చెయ్యాలి ఏ రాశి వారు ఏ దేవతా స్తోత్రం చెయ్యాలి ఎలా చేసేటట్లయితే వాళ్ళు ఖచ్చితంగా దీని నుంచి బయటపడతారు అనేటువంటి అంశం గురించి మీకు ఇప్పుడు నేను తెలియజేస్తాను అయితే నేను ఇందాక చెప్పినట్లుగా ఈ సూర్యగ్రహణం నాడు ఏర్పడినటువంటి షష్టగ్రహ కూటమి ప్రపంచ ప్రళయాలకి కారణ కారణమవుతుందని చెప్పాం అయితే ఈ షష్టగ్రహ కూటమి ఏ రాశిలో వారి మీద ఏ రకమైనటువంటి ఫలితాలను చూపిస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా మనం అక్టోబర్ నెల రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం నాడే తెలియజేయడం జరిగింది అయితే ఈ కరోనా వైరస్ అనేటువంటిది మన భారతదేశంలో ప్రవేశించింది ప్రవేశించినప్పుడు మనకి ఏ రాశి వారికి ఈ వైరస్ అనేటువంటిది రాకుండా ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి అంటే ఇక ప్రభుత్వం వారు చెప్పేటువంటి జాగ్రత్తలు అందరూ పాటించండి అదొక్కటే సరిపోదు ఏ రాశి వారు ఈ గండం నుంచి బయటపడటం ఎలా అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మీకు తెలియచేస్తాను అంతేకాకుండా ఏ రాశి వారైనా సరే అనారోగ్యాలతో బాధపడేటట్లయితే వాళ్ళ వాళ్ళ జాతకాల రీత్యా ఎటువంటి గండాలకైనా గురియేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేస్తాను అయితే ఏవైనా సరే పరిహారాలు చెయ్యాలంటే దేవాలయాలు తెరిచుంచాలి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో దేవాలయాలన్నీ మూసి ఉన్నాయి కనుక మనం ఏదన్నా పరిహారాలు చేసుకోవాలన్నా కాస్త ఇబ్బంది అవుతుంది అనేటువంటి విషయం గురించి నాకు చాలామంది ఫోన్ల ద్వారా తెలియజేయడం జరిగింది అందుకని మీరు మీ ఇంట్లోనే కూర్చుని ఉదయం స్నానం చేసిన తర్వాత నేను చెప్పేటువంటి ఈ దేవతా స్తోత్రాలను కానీ ఆ దేవతా మంత్రాలను కానీ చేసుకునేటట్లయితే ఎటువంటి వైరస్లు అనారోగ్యాలు రోగాలు మీ దగ్గరకు వచ్చేటువంటి పరిస్థితి ఉండదు ఖచ్చితంగా భక్తిగా విశ్వాసంగా గనుక చేయగలిగేటట్లయితే ఎటువంటి పరిస్థితుల్లోనూ మీకు ఈ ఇబ్బందులు ఏ ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి ఉండదు వృశ్చిక రాశి వారు ఏ రకమైన పరిహారాలు చేసుకోవాలంటే అంటే వృశ్చిక రాశి వారికి జీవితంలో ఏ రకమైన గండాల్ని దాటాలన్నా ఎటువంటి అనారోగ్య సమస్యలున్నా కూడా వాటిని జయించాలన్నా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అలాగే వృష్టిక రాశి వాళ్ళు వాళ్ళ జీవితంలో ఎటువంటి అనారోగ్యాలు అప్పటివరకు లేవనుకోండి ఇక రాకుండా ఉండాలంటే ఏ దేవతా స్తోత్రం చేయాలి అనేటువంటి విషయం గురించి తెలియచేస్తాను అది తెలియజేసే ముందు వృశ్చిక రాశి అనగానే విశాఖ నక్షత్రం నాలుగో పాదం అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం వృశ్చిక రాశి కింద పరిగణిస్తాం అయితే ఈ వృశ్చిక రాశి వాళ్ళు వీళ్ళు దత్తాత్రేయ చరిత్ర చదువుకోవాలి చరిత్ర పారాయణ చేయాలి అంటే దత్తాత్రేయ వారి యొక్క ఆరాధన చేసేటట్లయితే ఎటువంటి అనారోగ్యాలు వీళ్ళ జోలికి రావు గండాలు ఉన్నా కూడా తప్పకుండా తప్పిపోతాయి అంతేకాకుండా ఈ దత్తచరిత్ర పారాయణ చేయటం వలన మనోభీష్ట సిద్ధి అంటే మనసులో కోరుకున్న కోరికలు కూడా నెరవేరేటువంటి పరిస్థితి తప్పకుండా ఉంటుంది సరే ఇవి చేయలేనటువంటి వాళ్ళు అలాగే గురుగ్రహ స్తోత్రాన్ని చదువుకోవాలి గురుగ్రహ స్తోత్రం అంటే దేవానాంచ ఋషినాంచ గురుంకాంచన సన్నిభం బుద్ధిభూతం త్రిలోకేశం తమ్నమామి బృహస్పతిం అనేటువంటి మంత్రాన్ని చదువుకోవాలి ఒకవేళ ఈ మంత్రం రాని వాళ్ళు కనీసం వినేటట్లయితే ఆ చక్కగా చదువుకున్నటువంటి ఫలితం దక్కుతుంది ఇవన్నీ చేయలేకపోతే కనీసం ఓం దత్తాత్రేయాయ నమ అనేటువంటి ఒక్క మంత్రాన్ని చదువుకున్నా కూడా ఖచ్చితంగా ఎటువంటి అనారోగ్య సమస్యలు వృష్టికి రాసి వాళ్ళ జోలికి వచ్చేటువంటి పరిస్థితి ఉండదు కనుక నేను చెప్పినటువంటి పరిహారాలన్నింటినీ పాటించి మీరందరూ కూడా ఆ ఎటువంటి అనారోగ్యాల బారిన పడకుండా చక్కటి ఆరోగ్యంతో ఉంటారని ఉండాలని ఆ పరమేశ్వరుణ్ణి స్వస్తి ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ కామెంట్ షేర్ చేయండి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి